శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము వృషభ రాశి వారికి 16th ఫిబ్రవరి నుంచి 28th ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి అదే రకంగా విశేషంగా దశ అంతర్దశ ఏదైతే ఉందో చాలా ఇంపార్టెంట్ ఈ సమయకాలం లోపల. ఎందుకంటే రాబోయే రోజుల్లో పంచగ్రహ కూటమి నిర్మితం కాబోతుంది. సో దీని ప్రభావం ఎక్కడనో మన పైన ఇంపాక్ట్ కొద్దిగా బలంగానే ఉండబోతుంది. అని ఈ రాశి ఫలాలు మీరు కేవలం చంద్ర రాశి ఆధారంగా కాకుండా లగ్న రాశి ఆధారంగా కూడా తెలుసుకోండి. ఇప్పుడు వృషభ రాశి ఎవరైతే ఉందో చూడండి, తప్పు కాదు. వృషభ లగ్నం ఎవరిది ఉందో వాళ్ళు కూడా ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే కుదిరినట్లయితే షేర్ చేయడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే షేర్ చేసిన వారికి నేను ఫ్రీ horoscope అనాలిసిస్ అయితే మనం చేస్తూ ఉంటాము, నడుస్తుంది, దాని ప్రాసెస్ అయితే ఉంటుంది నిరంతరంగా. చూడండి, ఇక్కడ చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ప్రెజెంట్ మీ రాశి నుంచల 10వ స్థానం లోపల ఏంటి, మీ రాశి నుంచల 10వ స్థానం లోపల చతుర్గ్రహి కూటమి అయితే నడుస్తుంది. 23rd ఫిబ్రవరి తర్వాత ఈ కుజుడు కూడా ఈ 10th house లోపల రాబోతున్నాడు. ఎప్పుడు ఒక విషయం తెలుసుకోండి, ప్రెజెంట్ ఆల్రెడీ వృషభ రాశి వారికి కుటుంబ సమస్యలు కావచ్చు, సామాజిక సమస్యలు కావచ్చు, చాలా చాలా నడుస్తున్నాయి. దాన్ని వాళ్ళు చాలా భరించుతున్నారు, దాన్ని ఏ ప్రకారంగా ముందుకు తీసుకెళ్తున్నారు కేవలం అది వృషభ రాశి వారికే తెలుసు. ఎందుకంటే కొన్నిసార్లు ఏంటంటే అందరికి అనిపిస్తుంది శని కావచ్చు, రాహు కావచ్చు మంచి కండిషన్లో ఉన్నారు, ఇక అందరు వృషభ రాశి వారు చాలా ఫెంటాస్టిక్గా ఉంది టైం అని అనుకుంటారు. అనుకోవడంలో తప్పు కాదు కదండి. అనుకోవడం ఏంటి, మనం అనుకుంటే ఏది కూడా అనుకుంటాం. ఎందుకంటే మనసు ఉంది కదా, మనసు ఏది కూడా అనుకుంటుంది, పాజిటివ్ కూడా అనుకుంటుంది, నెగిటివ్ కూడా అనుకుంటుంది. కానీ యాక్చువల్లీ పరిస్థితి ఏదైతే నడుస్తుందో అది అనుభవించడం వారికి తెలుసు. నిజమైన పరిస్థితి ఏదైతే ఉందో అది ఎవరైతే అనుభవించుతున్నారో అది వాళ్ళే చెప్పగలుగుతారు. మనం దానిలో అస్సలు చెప్పలేం. మనం ఎంత బాగా చెప్పాలని ప్రయత్నించినా కూడా అక్కడ ఎంతో కాస్త మన తప్పులు కనపడుతుంటాయి. సో నేను కూడా ఏదైతే చెప్తున్నానో వృషభ రాశి చూడండి, నా అనుభవం పరంగా చూసుకున్నట్లయితే ఈ గోచరం లోపల రాహు కేతు ఎప్పుడైతే చతుర్థ దశమ స్థానంలో రావడం జరిగిందో అప్పటి నుంచి మీ జీవితం లోపల ఒక రకంగా చెప్పాలంటే ఇన్సెక్యూరిటీ చాలా పెరిగింది. ఫ్యామిలీ లోపల ఇన్సెక్యూరిటీ చాలా పెరిగింది అని ఫ్యామిలీతోటి డిస్టర్బెన్స్ చాలా పెరిగింది. ఫ్యామిలీతోటి డిస్టర్బెన్స్ చాలా భయంకరంగా పెరిగింది. ఇప్పుడు మీరు చూడండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తాం.
ఇక్కడ ఈ ఈ 10th house direct ప్రభావం చూసుకున్నట్లయితే, దశమ స్థానంలో ఉన్న గ్రహాల ప్రభావం చూసుకున్నట్లయితే ఇది డైరెక్ట్ మీ చతుర్థ స్థానం పైన ఉండబోతుంది. ఈ సమయకాలం లోపల కొన్ని మంచి కూడా జరుగుతాయి. మంచి ముందని తెలుసుకోండి. ఎవరైతే రియల్ ఎస్టేట్ లోపల ఉన్నారో, ఇంత పూర్వం ఒక్క పని కూడా సరిగా కాలేని వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి రాబోయే రోజుల్లో ఒక 10 పని లోపల ఒక 2 పనులు అవుతాయి. ఏంటి, ఒక 10 పనుల లోపల 2 పనులు అవుతాయి. మిగతా 8 పనులు అది మెల్లమెల్లగా అలాగే పెండింగ్లో ఉంటాయి, నెమ్మది నెమ్మదిగా అవుతాయి, పెండింగ్లోనే వెళ్తుంటాయి. కానీ ఈ టైం లోపల 2 పనులు అయితే 10 లోపల 100% అవుతాయి. రెండో విషయం, ఎవరైతే ఇల్లు కొనాలి, ఇల్లు కట్టాలి, ఇల్లు మార్చుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో ఆ యోగం కూడా ఉంది. గృహయోగం రాబోయే రోజుల్లో ఇక్కడ వృషభ రాశి వారికి కనపడుతుంది. అలాగే వృషభ రాశి వారికి రాబోయే రోజుల లోపల పెళ్లి యోగం కూడా కనబడుతుంది. పెళ్లి యోగం యాక్చువల్లీ మీరు కనుక గమనించినట్లయితే పెళ్లి యోగానికి మీరు గురు బలాన్ని చూస్తారు, గురు బలాన్ని అయితే చూస్తారు. ఇక్కడ దేవగురు బృహస్పతి వక్రగతిలో ఉండడం వల్ల ఈ దేవగురు బృహస్పతి కర్కటక రాశి కావచ్చు, వృషభ రాశి కావచ్చు, మిథున్ రాశి, ఈ 3 భావ ఫలితాలు అయితే రిజల్ట్స్ ఇస్తాడు. ఎందుకంటే దేవగురు బృహస్పతి అతిచారి గతి లోపల ఉన్నాడు. సో దీని ప్రభావం అయితే 3 భావాలపైన ఉంటుంది. ఆస్పెక్ట్ పరంగా చూసుకున్నట్లయితే చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సప్తమ స్థానం అయితే బలం అయితే కనపడుతుంది. ఇంకో విషయం కనుక గమనించినట్లయితే ఇక్కడ మీరు ఈ దశమ స్థానంలో 4 గ్రహాలు ఏవైతే ఉన్నాయో అందులో మీ రాశాధిపతి కూడా ఉన్నాడు. శుక్రుడు అపోజిట్ దిగ్బలి స్థితిలో ఉన్నాడు. యాక్చువల్లీ శుక్రుడు చతుర్థ స్థానం లోపల దిగ్బలి స్థానం పొందుతాడు. కానీ ఇక్కడ దాని అపోజిట్ డైరెక్షన్ లోపల ఉండడం వల్ల శుక్రుడు ఎక్కడనో కాస్త కొద్ది బలహీనంగా అయితే అవ్వడం జరిగింది. కానీ ఈ శుక్రుడితో పాటు మీరు గమనించినట్లయితే సెకండ్ లార్డ్ అలాగే ఫిఫ్త్ లార్డ్ బుధుడు వెంట ఉన్నాడు. ఓకే, దీనికి తోడుగా చూసుకున్నట్లయితే రాహు కలిసి ఉన్నాడు. దీనికి తోడుగా కనుక మీరు చూసుకున్నట్లయితే సూర్యుడు కలిసి ఉన్నాడు. చతుర్థాధిపతి దశమ స్థానంలో, రాశాధిపతి కూడా దశమ స్థానంలో, పంచమాధిపతి కూడా దశమ స్థానంలో, ఇవన్నీ గ్రహాలతోటి రాహు ఉన్నాడు. సో రాహు ఏం చేస్తాడు? ఈ ఏదే భావాధిపతులు ఆ భావానికి సంబంధించిన ఎనర్జీ పెంచుతాడు, ఎగ్జాంపుల్ తెలుసుకోండి. సెకండ్ అలాగే ఫిఫ్త్ లార్డ్ మెర్క్యూరీ అవుతాడు. ఇప్పుడు మెర్క్యూరీ లోపల ఎనర్జీ రాబోయే రోజుల్లో రాహు ఎలా పెంచుతాడు చూడండి. రాబోయే రోజుల్లో డబ్బు ఎలా సంపాదించాలి, ఏ ప్రకారంగా సంపాదించాలి, ఆ సంపాదించేటప్పుడు ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ మనం తొందరపాటు చేయాలి, ఎక్కడ మనం ముందు పని చేసుకోవాలి, దాని గురించి రాబోయే రోజుల్లో ఈ రాహు ఎనర్జీ అయితే ఇస్తాడు, తెలివితేటలే ఇస్తాడు. కానీ ఆ తెలివితేటలతో పాటు కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, మంచి డబ్బు తీసుకోవాలన్నా చెడు డబ్బు తీసుకోవాలన్నా కూడా ఆలోచనలు వస్తుంటాయి.
ఏంటి మంచి డబ్బు తీసుకోవాలన్నా చెడు డబ్బు తీసుకోవాలన్నా డబ్బులు రెండు ప్రకారంగా ఉంటాయి. ఒకటి మంచి కర్మ చేసి, రెండోది చెడు కర్మ చేసి. మంచి కర్మ చేసిన డబ్బు కొద్ది రావడానికి లేట్ అవుతుంది, కానీ వచ్చింది సురక్షితంగా ఉంటుంది. చెడు పని చేసిన డబ్బు తొందరగా వచ్చుద్ది, కానీ వెళ్ళేటప్పుడు మొత్తం తీసుకెళ్ళిపోతుంది. వెళ్ళేటప్పుడు మొత్తం ఇంత పూర్వం మన దగ్గర ఏదైతే ఉందో మొత్తం తీసుకెళ్ళిపోతుంది. Depend on situation, depend on మీ స్థితి మీద అయితే డిపెండ్. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. ఉంటుంది. కానీ ఇక్కడ గమనించినట్లయితే ఈ రాహు సెకండ్ అలాగే ఫిఫ్త్ లార్డ్ కూడా పనులు చేస్తూ ఉంటాడు. దానికి తోడుగా మీరు గమనించినట్లయితే, మీ సిక్స్త్ హౌస్ ఏదైతే ఉందో, మీ సిక్స్త్ హౌస్ సిక్స్త్ లార్డ్ వెంట శుక్రుడు కూడా వెంట కూడా రాహు ఉన్నాడు. ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో, ఎవరికైతే ఉద్యోగం లేదో, ఎవరైతే ఖాళీగా ఉన్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో ఉద్యోగం కనపడుతుంది, ఉద్యోగ యోగం అయితే కనపడుతుంది. ఎవరైతే ప్రమోషన్ కోసం చాలా ప్రయత్నిస్తున్నారో వాళ్ళకు కూడా రాబోయే రోజుల్లో ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. నేను ఏదైతే చెప్తున్నానో ఇదంతా గోచరం లోపల గ్రహస్థితి చూసుకొని చెప్తున్నాను. ఎందుకంటే ఉపచయ భావాల్లో కనుక గ్రహాలు ఎక్కువ ఉన్నట్లయితే జాతకుడు కొద్ది స్ట్రగల్ ఎక్కువ అవుతుంది, కానీ రిజల్ట్స్ కూడా ఆ ప్రకారంగానే ఉంటాయి. రిజల్ట్స్ కూడా ఆ ప్రకారంగానే ఉంటాయి. సో మీరు స్ట్రగల్ పడుతున్నట్టు కంగారు పడకండి. దానికి వచ్చే ఫలశ్రుతి ఏదైతే ఉందో దానికి వచ్చే ఫలం కూడా అదే రకంగా బలంగా ఉండబోతుంది. దానికి వచ్చే ఫలం కూడా ఆ రకంగానే బలంగా ఉండబోతుంది.
ఫస్ట్ లార్డ్ 10th హౌస్లో ఉండడం వల్ల కొద్దిగా మీరు రాబోయే రోజుల్లో ఇంకా కెరియర్కి సంబంధించి చాలా సీరియస్గా అవుతారు. సీరియస్గా ఇంకా ఎక్కువ పని చేస్తారు, ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉంటారు, ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అలాంటి జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళడానికి అయితే ప్రయత్నం నడుస్తుంటుంది. దశమ స్థానంలో గ్రహాల ప్రభావం మీకోసం బాగానే ఉంటుంది. ఇంకోటి 23 ఫిబ్రవరి తర్వాత ఈ కుజుడు మకర రాశిని వదిలేసి కుంభరాశిలోకి వెళ్ళబోతున్నాడు. 7th lord అలాగే 12th lord Mars 10th హౌస్లో గోచరం రాబోయే రోజుల్లో ఈ వృషభ రాశి వారికి ఫ్యామిలీ బిజినెస్ ఏమైనా నడుస్తున్నట్లయితే, ఏమైనా చేస్తున్నట్లయితే అక్కడ మీకు సపోర్ట్ అయితే ఉంటుంది. అక్కడ మీకు ఫ్యామిలీ నుంచి సపోర్ట్ అయితే ఉంటుంది. కానీ దాని ముందు సపోర్ట్ ఉండదా అంటే దాని ముందు సపోర్ట్ అని చెప్పను, కొద్దిగా అడగడానికి సిగ్గన కావచ్చు, లేకపోతే మనసులో ఒక రకమైన తెలియని భయమైన కావచ్చు, ఇవి ఇంకా పెరుగుతూ ఉంటుంటాయి. దీనివల్ల చేసే పని లోపల కొద్దిగా అంత ఉత్సాహం ఉండలేకపోతుంటుంది. అని ఇక్కడ చూసినట్లయితే దేవగురు బృహస్పతి రెండో భావంలో ఉన్నాడు. అష్టమాధిపతి అలాగే ఏకాదశాధిపతి రెండో భావంలో అంటే డబ్బు వచ్చుద్ది, కానీ డబ్బు మీ దగ్గర నిలబడదు. ఎందుకంటే అష్టమాధిపతి ఉన్నాడు కదా, అక్కడ మీ దగ్గర అస్సలు ఆగడు. అష్టమాధిపతి జాతకంలో ఏ భావంలో అయితే ఉంటాడో గోచరం లోపల ఆ భావానికి సంబంధించి అప్స్ అండ్ డౌన్స్ 100% ఎక్కువ నడుస్తుంటాయి. అని అష్టమాధిపతి గోచరం లోపల ఏ భావంలో అయితే ఉంటాడో జాతకుడికి ప్రెజెంట్ ఆ భావానికి సంబంధించి టెన్షన్స్ అయితే ఎక్కువగా నడుస్తుంటాయి. ఇక మీరు చూసుకున్నట్లయితే ప్రెజెంట్ డబ్బు, ఫ్యామిలీ ఈ రెండు విషయాలు మీకు ప్రెజెంట్ అయితే టెన్షన్ చాలా ఎక్కువ అయితే నడుస్తుంది. ఇది అవునా కాదా మీరే చెప్పగలుగుతారు. ఓకే, ఇంకో విషయం చూసుకున్నైతే చతుర్థ స్థానంలో కేతు ఉన్నాడు. ఈ చతుర్థ స్థానంలో కేతు 12th house పరిణామాలు కూడా కనపడుతుంటాయి, అష్టమ స్థాన ఫలితాలు కూడా కనపడతాయి, చతుర్థ స్థాన ఫలితాలు కూడా కనపడతాయి. మీకు దేవుడు ఒక మంచి విషయం ఏంటంటే ఇవ్వడం జరిగిందంటే ముందు జాగ్రత్తగా కొన్ని విషయాల పట్ల కొందరికి చాలా ఆభాసం అవుతుంటుంది, కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. దాన్ని మనం సిక్స్త్ సెన్స్ అంటాం, లేకపోతే డేజావు అంటుంటారు కొందరు, దాన్ని రకరకాల పేరు పెడుతుంటారు. కానీ నేను కనుక చూసుకున్నట్లయితే దేవుడు ఇచ్చిన ఒక హిడెన్ ఎనర్జీ అనుకోండి, ఆ ఎనర్జీ మీకు హెల్ప్ అవుతుంది. ఒక పని చేయాలన్నా చేయకూడదా మీ సెన్స్ చెప్తుంది మీకు, మీ సెన్స్ చెప్తుంది, మీ ఆత్మ జాగృతి మీకు చెప్పుద్ది. మీరు దాని మాట వినకుండా మీరు వేరే ఏదైతే చేస్తారో అక్కడ మీరు ఫెయిల్ అవుతారు, అక్కడ మీరు 100% ఫెయిల్ అవుతారు. సో చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఒక మాట చెప్పాలంటే ఓవరాల్ వృషభ రాశి వారు రాబోయే రోజుల్లో టైం ఏదైతే ఉందో కొద్ది కష్టంగా ఉంది, అంటే కొద్ది కష్టంగా ఉంది. కష్టం లోపల గెలుపు ఉంది, కష్టం లోపల గెలుపు ఉంది. ఉపచయ భావాలు గ్రహాలు ఉండడం అంటే అంత ఈజీ కాదు. ఉన్నా కూడా వాళ్ళు కష్టాలు ఇస్తారు, కానీ దాని ప్రకారంగా రిజల్ట్స్ కూడా మంచినే ఇస్తారు. ముందు కష్టం చేసిన తర్వాత రిజల్ట్స్ అయితే మీరు చూడగలుగుతారు.
హెల్త్ పరంగా జాగ్రత్తగా వహించాల్సిన విషయం ఏదైనా ఉందంటే భోజనం కంట్రోల్లో పెట్టుకోండి. బయట పదార్థాలు అస్సలు తినకండి. శనగపిండికి సంబంధించిన పదార్థాలు అస్సలు తినకండి. లేకపోతే గ్యాస్ కావచ్చు, యాసిడిటీ కావచ్చు, స్టమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే మీకు రాబోయే రోజుల్లో చూడగలుగుతారు. రెండోది వెల్త్ పరంగా కనుక చూసుకుంటే ఆర్థిక వ్యవహారాల లోపల రాబోయే రోజులు వృషభ రాశి వారికి చాలా చక్కగా ఉంది. కానీ రావాల్సింది ఏదైనా మీకు ఉన్నట్లయితే, మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి మోసపోయినట్లయితే, రావాల్సింది కనుక మీకు ఏదైనా ఉన్నట్లయితే అది అంత బలంగా కనిపించట్లేదు. అలాగే రాబోయే రోజుల్లో వృషభ రాశి వారు సామాజిక పరంగా అంత బలంగా అయితే కనిపించట్లేదు. రాజకీయ క్షేత్రాలు ఎవరైనా ఉన్నట్లయితే అటుపక్క నుంచి మీకు సహకారం అయితే దక్కబోతుంది. ఉద్యోగం చేసే వారికి చాలా బాగుంది, ఉద్యోగం చాలా చక్కగా అయితే కనపడుతుంది. పని చక్కగా చేయండి. ముందు శాలరీ గురించి అస్సలు అపేక్ష పెట్టుకోకండి. మంచి పని చేయండి, స్కిల్స్ ఇంకా డెవలప్మెంట్ చేసుకోండి. మీకు ఏదైతే రాదో దాని గురించి ఇంకా చదువుకోండి, ఇంకా నేర్చుకోండి, ఇంకా దాని మీద డెవలప్మెంట్ చేయండి. కాండి నాకు ఇంతే వచ్చు, ఇక్కడ నేను ఆగుతాను అస్సలు దానికోసం మీరు ప్రయత్నం చేయకండి. బిజినెస్ చేసే వారికి అయితే టైం బాగుంది. 23rd తర్వాత ఇంకా బాగుంటుంది. బిజినెస్ లోపల ఈ సమయకాలం లోపల ఏదైనా గ్రోత్ కనుక మీరు చేస్తున్నట్టయితే చేయండి. కానీ ఆన్లైన్ మాధ్యమంతో కొద్దిగా మీరు అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, మీ ప్రోడక్ట్ కావచ్చు, మీ బిజినెస్ కావచ్చు, దాన్ని కొద్ది పబ్లిక్ చేసినట్లయితే ఇంకా కొద్ది గ్రోత్ అయితే అవుద్ది. కానీ నా కండిషన్, నా పాయింట్ ఏంటంటే ఆన్లైన్ రాబోయే రోజులు ఎక్కువ పని చేయండి. మీ బిజినెస్ కావచ్చు, మీ ప్రొఫెషన్ కావచ్చు, మీ సర్వీసెస్ కావచ్చు, దానికైతే రాబోయే రోజుల్లో ఎక్కువగా వాల్యూ రాబోతుంది. డాక్టర్స్ ఏమైనా వృషభ రాశి వారు ఉన్నట్లయితే వాళ్ళకి రాబోయే రోజుల్లో మంచిగా అయితే ఉండబోతుంది. ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్యామిలీ పరంగా ఓకే నార్మల్ ఉండబోతుంది. ఫ్యామిలీ పరంగా ఓకే నార్మల్, దాన్ని నేను అంత బలంగా చెప్పను. ఫ్యామిలీ లోపల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ అవుతుంటాయి, మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ అవుతాయి. రెండోది సరిగా కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల ప్రాబ్లమ్స్ అవుతాయి. ఈ రెండే విషయాలు ఫ్యామిలీ లోపల దెబ్బతీస్తాయి పాయింట్. మరి బాగా లేదా అంటే బాగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ మాట్లాడకండి, తక్కువ మాట్లాడండి. ఎక్కువ మాట్లాడకండి, తక్కువ మాట్లాడండి. ఇది best remedy for family. Gains, ఈ నెలలో ఏమైనా సంపాదనకి గెయిన్స్ కనపడుతున్నాయి అంటే ఈ నెలలో ఎలాంటి రకమైన సంపాదన గెయిన్స్ అయితే కనిపించట్లేవు. నెక్స్ట్ మంత్ అయితే మీకు గెయిన్స్ చాలా చక్కగా చాలా బాగా కనపడుతున్నాయి. ఈ నెల లోపల కేవలం స్ట్రగల్ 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 ఉండబోతుంది. దానికి సంబంధించిన రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు మార్చ్ నెలలో చూడగలుగుతారు. సో ఓవరాల్ ఒక మాటలు చెప్పాలంటే వృషభ రాశి వారికి ఈ నెల లోపల కష్టం ఉంది, కానీ కష్టానికి సంబంధించి ఫలశ్రుతి కూడా దక్కుద్ది. ముందు కష్టపడండి, దాని తర్వాత ఫలశ్రుతి గురించి మీరు అపేక్షించండి. ఏమంటే ఇన్ని రోజులు కష్టపడ్డం ఇంకా రాలేదు కదా అంటే ఇప్పుడు మళ్ళీ అయినా కష్టపడండి. మీరు రాశి ఫలాలు చూసినా కష్టపడాలి, రాశి ఫలాలు చూడకుండా మీరు కష్టపడాలి. ఈ పాయింట్ తెలుసుకోండి. రాశి ఫలాలకి మీ కష్టాలకి సంబంధం లేదు. శ్రమ అయితే ప్రతి ఒక్కరు చేయాల్సిందే. కానీ ఇంతేంటంటే కొద్దిగా horoscope గోచరం ఏంటంటే కొద్దిగా ఆశ చూపించుద్ది, ఆశ చూపించుద్ది, నిజం చెప్పుద్ది. పరిహారాల గురించి కనుక చూసుకున్నట్లయితే మన ఛానల్ లోపల వెళ్ళండి, ప్లేలిస్ట్లో వెళ్ళండి, 2026 రెమెడీ చూడండి. అవి మీరు ఒక సంవత్సరం చేయండి. ప్రతి నెల మార్చే కన్నా ఒకే రెమెడీ సంవత్సరం చేయండి, అది మీకు చాలా హెల్ప్ అయితే అవుద్ది. ఏమైనా క్వశ్చన్స్ ఉన్నట్లయితే కింద కమెంట్ లోపల మీరు అడగడానికి ప్రయత్నించండి.
అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. సర్వం శివార్పణమస్తు.